ఇంకా ఏమేమి ఉన్నాయా?
కొర్రలు ఉన్నాయి, గిరిగాలు ఉన్నాయి, Pakkilu ఉన్నాయి, జనాలు ఉన్నాయి, బొమ్మడాలు కూడా ఉన్నాయి.
బొమ్మడాలు కొడతాయి.
ఒరే అవునరా, పెద్దదో ఎడంది పాంగానేరా.
అదే నేను చెప్పనా?
పెడతాం, ఆయన దాస్తాడు. అయ్యా అందరూ ఉంటే కదా ఒక్క ఊపు ఒక్క ఊపు తలాలి.
ఊరు కూడా రావు ఫ్రెండ్స్. అటు చూడండి, మొత్తం చేపలే లోపల. ఇగోండి, ఇంకా బాగా చూపిస్తా.
ముదా ముదా
ఇగోండి, గేమ్ స్టార్ట్. ఇంకా దాంట్లో ఉండే నీళ్ళు ఆ లోపల ఉన్నాయి ఆ తూలోకి, అవన్నీ చల్లేసి దాంట్లో ఉండేట్టు పడతాం. చూడండి, ఇటు శ్రీ.
లే లే లే.
ఒరే ఒరే అవన్నీ వెళ్తారా, వెనక్కి వెళ్తారా.
Friends, welcome to gifts of the nature. ఈ రోజు అయితే ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు అయితే వచ్చాము. వీడియో చాలా కొత్తగా ఉంటుంది. ఇంకా కూడా మన ఛానల్ని చాలా మంది సబ్స్క్రైబ్ చేయలేదు, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి.
ఈరోజు ఇదిగో ఈడున్నాడు కదా, ఈడు ఉదయం నుంచి నన్ను నిద్ర పని ఇలా వంద సార్లు ఫోన్ కొట్టాడు.
చాలా కొత్తగా ఉంటది. ఇంకా ఎక్కువ
ఏంటంటే ఒకే దగ్గర కొన్ని లక్షల చేపలు చూసాడంట, ఒకే దగ్గర. ఆడకే ఇప్పుడు మనమైతే వచ్చున్నాం, మా ఊరు నుంచి రాగాపురం అయితే వచ్చామన్నమాట. ఈడు ఫోన్లు చేసి చంపేశాడు.
చంపేశాడు.
ఏడు లేకపోతే ఏడు లేకపోతే ఈడు వేసేద్దాం అనుకున్నా, కానీ ఈడ వాడు చెప్పినట్టు లక్షల చేపలే ఉన్నాయి, లక్షల చేపలే ఉన్నాయి.
లేకపోతే ఎవరో ఒకటి కాదు కాదు, మార్నింగ్ నుంచి ఇక్కడే ఉన్నా, ఎన్నిసార్లు ఫోన్ చేసినా.
అవును,
మీకైతే చూపిస్తా చూడండి, మీరు కూడా. వీటిని ఇప్పుడు మనం పట్టబోతున్నాం రకరకాల పద్ధతుల్లో చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. ఏడొచ్చేసి కొరమేన్లు ఉన్నాయి, గిరిగేన్లు ఉన్నాయి, పట్టీలు ఉన్నాయి,
గిరిగెండ్లు ఉన్నాయి,
ఉలసలు
గెండు పిల్లలు ఉన్నాయి, వలసలు ఉన్నాయి, జల్లలు ఉన్నాయి, వాలగలు ఉన్నాయి.
జిలోకాలు ఉన్నాయి, జిలే జిలేబీలు ఉన్నాయి,
ఇంకా ఏమేమి ఉన్నాయిరా బుడ్డడా? ఇంకా ఏమేమి ఉన్నాయా?
కొర్రలు ఉన్నాయి, గిరిగాలు ఉన్నాయి, Pakkilu ఉన్నాయి, జనాలు ఉన్నాయి, బొమ్మడాలు కూడా ఉన్నాయి.
బొమ్మడాలు కొడతాయి.
చూసారు కదా, అన్ని రకాల చేపలు అయితే ఉన్నాయి. ఏంటంటే నీళ్ళు ఎక్కువ ఉన్నాయి, ఈ నీళ్ళు మనం కొట్టలేము, దాంతో పట్టిన ఈ కొన్నే పడతాయి. అందుకని ఇప్పుడు మనం ఇంటికి పోయి తవుడు అన్నం అయితే తెస్తాం. అన్నం తెచ్చి పిసికి ఒక దగ్గర వేస్తాం. అప్పుడు చేపలన్నీ ఒక దగ్గర పోతాయి. ఎందుకంటే అవి తిన్నానే పోతాయి కాబట్టి, వాటికి మేత ఎట్టలేదు కాబట్టి ఒక దగ్గర పోతాయి. అవి పోతానే మనం నేరుగా పోయి ఓ Dhomateera పెట్టి లాగామంటే నాకు తెలిసి పట్టుకు మూడు కేజీలు రెండు కేజీలు అయితే వస్తాయి. ఈరోజు దుమ్ము రేపదాం, మన వాళ్ళు అయితే పోయి తెస్తారు. ఏరా చిన్నోడా అంతేనా? ఏముండేరా
ఇసుక పొర్లు,
రెండు సిసిగి పుర్లు కూడా కొనుక్కున్నాయంట. అవి కింద అతుక్కునేసి ఉంటాయి. అవును రే, అవును రే, అవును రే.
బేడ్స్ Pakkilu కూడా ఉన్నాయి, బేడ్స్ Pakkilu కూడా ఉన్నాయి.
అరే అన్నీ ఒకటి లేదు ఒకటి ఉందని లేదురా, అన్నీ ఉన్నాయిరా. అవును చూడండి ఎడ తిరుగుతున్నాయో. కొరవేళ్ళు కూడా చాలా ఉన్నాయి.
అన్నీ మనం మనం ఆవాహయమైన చేస్తాం.
కొన్ని లక్షల చేపలు ఏడైతే ఆగిపోయినాయి. ఏంటంటే నీళ్ళు పారుతా పారుతా ఉండి ఆగిపోయినాయి కదా, ఇది ఒక రొంత బొంద కదా, అందుకని. కొరమేలు చూడు. ఒరే నాకు ఇది చూస్తుంటే ఎట్టుందంటే పెద్ద ఫిష్ అక్వేరియం ఉంటుంది చూడు, అక్వేరియంలో చేపలు వెళ్తే ఎట్టుంటాయా అదే విధంగా ఉన్నాయిరా నాయన.
అక్వేరియంలో మళ్ళీ ఇంకొకటి ఏంటంటే అక్కడక్కడ మనం టూర్లకి వెళ్ళినప్పుడు కొన్ని దగ్గరలో ఒక నీళ్ళలో వదులుతారు, కలర్ కలర్లుగా రకరకాల చేపలు.
చూడండి
అదే అంతే, నీళ్ళు నీళ్ళు పోయి ఆగినట్లేవు.
వదిలినట్టే ఉన్నాయి కానీ అక్వేరియం అక్వేరియం ఇది. ఆ ప్లాన్ ప్రకారం తవుడు అన్నం అయితే తెచ్చాం. ఇదైతే ఒక దగ్గర వేస్తాం. వేస్తానే ఏంటంటే ఈ చేపలన్నీ ఒక దగ్గరికి వెళ్ళిపోతాయి. మన దాంతర ఎదురా, మన దాంతరతో అయితే మొత్తం వెళ్ళాగేస్తాం. ఎట్టేస్తావా?
మూలేస్తా.
అయ్యి ఆ మూల వేస్తానని ఏడేస్తాను రే, ఆడ పడాల్సింది.
ఓ ఆడకాదు ఆడకాదు, ఆడేయాలి ఆడే ఆడేయాలి
రాని రాని వస్తాయి.
మీరు దిగిపోండి, ఇద్దరు దిగిపోండి ఫాస్ట్గా.
ఆడేయాలి ఆడేయాలి.
మెస్ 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 వస్తా.
ఇదిగోండి ఫ్రెండ్స్, అదంతా మేతేసాం. ఇప్పుడు ఈ వేల చేపలన్నీ ఆడికి వెళ్ళిపోతాయి.
అది మన
కొరమేలు కలిపెట్టేస్తున్నారు. ఇప్పుడు మీరు వేసే కొద్ది కొరమేలు ఎట్టు వచ్చేసినాయి. ఇదిగోండి కొరమేలు చూడండి, అదంతా వచ్చేసినాయి, స్ప్రెడ్ అయిపోయినాయి.
అది
ఇగో మన వాళ్ళందరూ దిగుతా ఉన్నారు.
ఓహో చూడండి అయ్యా,
ఏ అన్నీ అన్నీ పడిపో ఒరే ఆడకట్ట వాళ్ళు రాకంటారా రే.
ఓహో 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 ఓహో.
రోడ్డు ఇది ఉంటే ఇబ్బంది లేదురా.
కింద అంచు అంచు పట్టుకోవాలా.
దీన్ని వదిలే దీన్ని వదిలే.
ఎడ దిగేసానా? అమ్మో నాయన నువ్వు జాగ్రత్త స్వామి పిల్లడా.
ఇగో వస్తా ఉండే కింద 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 పట్టుకోవాలి అసలు.
ఫోన్ రా మధ్యలో కూడా బావాలి రాదా.
కాలు కాలు వేసుకుని ఈడ్చుకోవాలా.
ఇగోరా ఒరే చూడండి ఇన్ని వచ్చేసినా. రే ఫోన్లు కానీ ఉన్నాయేమో జోబీలో చూసుకున్నారా? ఆడ వరకు పట్టి లేపండి రా. కొరమేళ్ళు ఏమన్నా ఒకటన్నా వచ్చిందా?
ఒకటో రెండో వచ్చిన అలా
ఎడిదాండా ఇదిగోండి తాత వచ్చి మాకు హెల్ప్ చేస్తాను, చెప్తున్నాడు ఎట్ట పట్టాలి.
పట్టుకొని ఇది ఆడాలా?
ఒరే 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 ఈ వరకు అంటారా ఈ ఆంధ్ర.
ఏడు వేసుకుందా వేసుకుందా చెప్తా ఉంటాను.
అటు చూడరా రే, ఒరే పట్రా ఏ రాలేబా.
ఏంద్రయ్యా చేతిలో పట్టు నువ్వా?
ఒరే ఇటు చూడ కుప్పగా. ఒరే
ఏం చేద్దాం వెళ్తా ఉన్నా
ఏం చేద్దాం అయితే మనమా వెళ్తున్నాయ్యా.
అరే బైక్
ఏరా దాంట్లో చూపినా.
ఏంటో వచ్చినాయి
ఓ రే నాయన ఎండేయాల్సిందేనవ్యా మీరా? ఊరే
చాలా పడే కదా.
ఊరికి ఒక్కసారి అలా వేసారా?
ఊరికే వాళ్ళు అది కూడా చేత రాకుండా వేసినారు చిలకాయలు.
చేత రాకుండా
చేత వచ్చేసినారు అయితే మీరా?
ఏడో లేదు ఒక
ట్రైనింగ్ ఎడ.
పక్క తొక్కేస్తారా?
ఒరే ఏంద్రా నాయనా, ఏంద్రా
అరే ఉండు వస్తున్నా ఉండు.
అవ్వా ఈడు చూడు, ఈడు బాధ చూడు, ఈడు ఈడు మంచి పెద్ద పెద్ద Pakkilu పడుతున్నావురా.
సామి, వీటిని ఎవరు
వదులుతుంది కదా.
చిన్న బకెట్ తెచ్చి బకెట్లు వేసేస్తా.
ఇగో ఓరే ఒరే బకెట్ తేండ్రా, ఇవి అందరు ఈ పక్కిలన్నీ ఏం చేయాలరా?
ముందు పట్టాలి, తర్వాత ప్లాన్ చేయాలి.
ఆ బకెట్లు వేయరా చిన్నాడా రే, కింద పోయి బాక
రేట్ దీని మీద వేసి
పోయి.
సన్నా
ఒక్క కొరవేని కూడా బట్టలు అయిపోయినాడు ఫ్రెండ్స్. ఇలా మనం దిగాల్సింది వీళ్ళ వల్ల కాదనిపిస్తుంది నాకు.
అవి ఆడికి బాబు అని సరే. ఈ పక్క నుంచి అక్కడ ఆడికి ఇదాని ఛాన్స్ లేదు.
ఓరే
ఆగండా పోతాడరా.
గుజ్జా
సిరివేణి పక్కిరాదే జల్ల కూడా వచ్చింది. పట్రా పట్రా గిరిగడి పట్రా, గిరిగడేదిరా పడతారా చిన్నడా?
పైకిరా చూడరా.
ఒరే ఇదిగోరా రే, నీ కాలు కిందరా, నీ కాలు కింద ఉందిరా గిరిగానా, నీ కాలు కింద. ఒరే బుడ్డాడా, నీ కాలు కింద గిరిగానే ఉన్నది,
రమ్మని తిట్లేసుకుంటారా?
నీ కాలు కింద గిరిగానే ఉందిరా. ఈడు ఊర్రా కాలు కింద గిరిగానే ఉందిరా అంటే.
లేదు నా కాలు కింద.
అదిగో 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 ఇదిగో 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 దాన్ని బట్టు దాన్ని బట్టు దాన్ని బట్టురా.
ఇక్కడికి వచ్చింది చూడరా. పడతాడు వాడు, పట్టేవాడే, వాడికి వాటం తెలుసు.
తల్లి
ఒక రెండు నీళ్ళు పోయి చిన్నాడా, ఇట్లా నీళ్ళు పోయి
కొంచెం
మంచి చలవా
ఓకే.
ఇదిగోండి.
పడి సప్పుడు మాట లేకపోతే వెళ్తుంది నీకు ముందుకు.
పట్టేసినాను రా.
పట్టేసావా? ఏదా
ఏం పట్టారు?
అదొడు ఇదిగో
యాడ పట్టేసాడా? ఇదా
పడేహలే.
కుక్క చేతిలో పిల్లి పెడితే ఎంత డేంజరో, నా చేతిలో కొరవైన గిరిగైన ఏది పడ్డా అంతే డేంజర్. ఇదిగో ఎట్లా డాన్స్ చేస్తుంది చూడు ఇది. ఆ నిలిచిపోయినాయి ఫ్రెండ్స్ అన్నీ. అట్లా నువ్వు ఎట్ట పడతాం.
మొక్క తీసేదాకా దాని మీద పెట్టు.
ఉండు మొక్క మొక్క మాట బాబాకండి ఇప్పుడే.
నేను
ట్రా
పండజాలు ఉంటాయి.
అట్టబోరా చిన్నడా.
జాగ్రత్త.
దొక్త
ఏ బీర్ చేస్తా ఉందరా. ఇప్పుడు తాగేసి ఏడేసేదా. కింద పెట్టు, కింద పెట్టు, అటు పెట్టు, అటు టైట్గా అట్లాగు.
ఏడు దూరా.
చిన్నడా నీ సైడ్ లాగురా టైటా.
అన్న
చిన్నడా అలాగు టైట్ లాగు, వెళ్తున్నాయి. కింద పెట్టు, కిందకు పెట్టు, తొక్కు తొక్కు తొక్కు.
వెళ్తున్నారు, అన్నీ వెళ్తున్నారా?
అన్న నాకు వచ్చినట్టు వచ్చినట్టు పడేస్తాడా?
పట్టుకో, నేను వస్తాను.
అబ్బా పడగాని బట్టే
ఏదా ఇదిగో ఏదో పట్టాడు రా.
బగిడి బాబు
అన్న ఒకరు మెచ్చుకుంటా.
ఏంద్రా గిరిగెళ్ళారా అది కొరవేనంటే ఈ కొరవేన గిరిగాని కూడా తేడా తెలుసు పిల్లకాయలు. నువ్వేంద్రా?
నీళ్ళు చూడండి పక్కలెట్టు వస్తుంది. మదన్ వేసిన ఐడియా ఇది.
ఇగో పట్టుకో పట్టుకో పట్టుకో.
గిరిగి చిన్నగా లేవు ముదా తింటా.
మనం ఏదైనా ఐడియా ఇస్తే అదే నేను చెప్పేది. లేకపోతే ఇక్కడ కట్టకట్ట చల్లేద్దాం. ఇక్కడ చిన్న కట్టేసిదా?
పని చెయ్యి చెయ్యి
ఉండు ఉండు ఉండు.
ముదా.
తొక్కుపెట్టు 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 తొక్కుపెట్టు.
మెస్త మెస్త దుక్కు నీరు కొట్టేస్తలే.
వీళ్ళు అట్ట కొడతా. ఆడ ఆడకట్టి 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 నాయనా
దాంట్లో దాన్ని ఎత్తుకోడు.
ఎడకట్టి
దాని కోతలు పోసేద్దు.
ఆడ కట్టేయాలి మట్టి పోయేలా.
అమ్మా
కొరవేనమ్మ నిజంగా.
మళ్ళీ కూడా చేయి పెట్టారు కథ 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 కథ.
ఒరే అవునరా పెద్దదో ఎడంది పాంగానేరా.
చెప్పామన్నదా? అదే నేను చెప్పలే.
అది కాదురా, ఇదిగోరా ఇదిగోరా.
ఉన్నది ఉన్న కాదు ఉన్నది.
వదలండ్రా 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 వదలండ్రా.
ఒకరు ఒకరు పడుకోండి, ఒకరు పడుకోండి. వదల వదలే బాక వదలే బాక.
నేను చేసి చేసి చేసి
మనం వస్తే మనం వస్తే కొరమైన బాధదా.
పట్టేవనా?
పడ పట్టానా ఏమనుకోవడం మనకి.
పెద్దదనా?
ఎగిరేస్తుంది
చూడండి ఎంత ఉందో.
అదే అక్కడి నుంచి వచ్చిందా?
అదే నేను చెప్పి పాము ఉండదు.
ఇగో ఇదిగో పెద్దది.
అన్న, ఎగిరేస్తుంది ఎగిరేస్తుంది.
ఏడాగడతారు నువ్వు?
ఉండే ఎక్కువ ఉండే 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 నీళ్ళు నీళ్ళు
ఉండు ఉండు ఉండు, ఏడా ఉండండి ఏడా ఉండండి, నేను పట్టేస్తాను లేంట్రా. ఇదిగోరా దీంట్లో దీంట్లో కదరా చేపలన్నీ నేను అలవాటు పోయిండేదా? అసలు దాంట్లో కదా ఎల్లుండేది అన్నీ
సొరంగ మార్గం
ఉన్నాయా?
ఉన్నాయంటే ఆడ కనిపిస్తాయి. పావాలమ్మా, ఆడ నుంచి రావాలా? అట్ట కట్టేసిండు ఆడ చెప్తా.
అయినా పైన కనబడ్డది.
ఏనాలే డేంజరు.
కాలేదన్నా
రే ఐగురా ఐగురా అన్నీ అండేరా.
అవును బొక్క
ఒరే ఐగురా లోపల ఐగురా తలకడెత్తా.
కప్పలయ్యా
అవి కాదురా ఏర్రా.
అన్న వాడు తీసినట్టు నీకు తెలియదులే వదిలి.
ఇగురా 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 ఏడు చూడు చిన్నడా, ఏడు ఏడు చూడు, ఈ మధ్యలో చూడు.
తలకాయలు కాదు ఇయ్యి, బుట్టలు అయ్యి.
అంటే
నా కర్మ. ఫ్రెండ్స్ ఫైనల్గా ఒక నిర్ణయం తీసుకున్నాం. దాంట్లో నీళ్ళు ఎక్కువ ఉండటం వల్ల మనం చేపలు పట్టలేకపోతున్నాం. ఈ లోపల అయితే కొన్ని చేపలు ఆగిపోయినాయి తూములో. ఇగో ఈ తూములో ఉన్నాయి. ఇప్పుడు ఈ నీళ్ళన్నీ మేము చల్లేసి ఆ తూములో చేపలు అయితే పట్టబోతున్నాం. అది ఫైనల్. ఇగో మన వాళ్ళు అది ఎత్తుకొని వస్తున్నారు కట్టేయడానికి. నేలలో చేపలు పోయి చూసుంటారు, గట్టి మీద చేపలు పోతున్నాయి ఇక్కడ గిరిగెళ్ళు. ఇగో ఇగో ఏరా ఇగో గట్టి మీద పోతున్నాయి ఫ్రెండ్స్. ఇవి అయితే గట్టి మీద నుంచి వెళ్తున్నాయి రా.
ఉరే ఏందియ్యా
నడిచా నీ మొహం కాదు, అవి నీళ్ళ కోసం వెళ్తున్నాయి అట్ట.
అయ్యి నేల మీద బాకీ చేపలు
అయ్యా నడిచి వచ్చేస్తున్నాయి.
అదే కదా నీళ్ళ.
భలే డేంజర్గా ఉన్నాయా. ఒరే ఇది నడిచి వచ్చేటప్పుడు చచ్చిపోయిందిరా, వేరే మరణం చెందిందిరా. ఏదిరా కొర గిరిగేనా?
దాంట్లో ఇంకా ఉన్నాయి.
నువ్వు మేలు కదరా, భలే పడుతున్నావా? ఒరే రే ఇది వెళ్తుందిరా.
పోదు పోదు పోదు.
సరిపో ఫ్రెండ్స్. ఇప్పుడు ఇప్పుడు ఈ తూలో చేపలు పడ్డానికి అయితే ఇక్కడ కట్టేసుకుంటున్నాం. ఇదిగోండి ఇక్కడ నీళ్ళు పోకుండా.
పట్టుకున్నాడు పట్టుకున్నాడు పెడదాం, ఆయన దాల్తాడు. అయ్యా అందరూ ఉంటే కదా ఒక్క హూపు ఒక్క హూపు తలాలి.
ఓయమ్మో ఈడు వేలు కూడా ఆడు కదా అందరికీ. ఫ్రెండ్స్ ఈడు వచ్చి మా టీం లీడు అంటే వాడు చెప్పాడు అనమాట, అందరూ ఒక అబ్బాయి ఒక అతనే చల్లలేడు, మీరు కూడా ఒక్క కూపు అందరం వేయాలా అని చెప్తున్నాడు. Game start. ఇంకా దాంట్లో ఉండే నీళ్ళు ఆ లోపల ఉన్నాయి ఆ తూములోకి, అవన్నీ చల్లేసి దాంట్లో ఉండేట్టు పడతాం. అంతే కదా రవ్యా? ఏమేమి ఉన్నాయి లోపల?
పర్వాలేదు గిరివేలు కప్పులు
కొరవేలు సాయి పీసులు సాయి పీసులు
చాక్ పీసులు కొండయా?
కప్పలు
ఒరే
క్యాట్ పీస్ అది.
ఒరే చా చాక్ పీస్ రా పర్వాలేదు కదా.
ఉన్నాయి. గెరుగలు ఉన్నాయి.
కట్టించు.
ఎంతనే కొరమేలయ్యా?
చుట్టూ వేసుకుంటే చూద్దురా. ఎక్కడ విజయ
ఏదో ఉండా ఉండరా, నన్ను చూడండి కొరమేలాడా. అట్లే అట్లే ఎట్లేరా ఏడ్రా.
కొరయండి ఒక్క సాయి
నీకు కనబడవు కానీ పోగులు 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 పోగులు
లైట్ లైట్
ఒరే పిచ్చినాయాలరే వాళ్ళ పిల్లలు కదంటారయ్యా.
కనబడుతున్నాయి. ఓ కొరమేళ్ళు కూడా ఒరే ఇదానా
అవును రే అవును రే కొరమే. ఇదిగో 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 కొరమేనే, ఇదిగో కొరమేనా, ఇదిగో కొరమేని.
విజయ విజయ నువ్వు
చెప్తాం కదన్నా.
ఫ్రెండ్స్ ఇదిగోండి పెద్ద కొరమేనే.
మదా వస్తే నీళ్ళు తోలేసి వచ్చేస్తా, అన్ని వచ్చేస్తుంది దారా.
వాడు పట్టలేడులే, వాడు రేపటికి కూడా పట్టలేడు. సరే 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 ఫ్రెండ్స్ కొరమేళ్ళు అయితే లోపల నిజంగానే దండిగా ఉన్నాయి.
విజయ నువ్వు ఆ గుంట
అయ్యో ఈ ప్లాన్ చెప్పింది నేనే రే. ఈ ప్లాన్ చెప్పింది ఎవర్రా?
నేనే
నేను నేను
ఒరే నేను రా, చల్లాలని చెప్పింది ఈడ్రా.
ఉలవల బస్తా చెప్పాడు.
అవును ఫైనల్ మనం వెళ్తున్నాం. మన వాడినైతే అట్లా లోపల పంపించిన, ఆ నుంచి అయితే తోలుకొస్తాడు, అంటే దీంట్లో నుంచి వస్తాడు, అవతల నుంచి, అంతే కదా రాబియా? అయిపోయినాయి నీళ్ళు కూడా, ఇంకా లేవు నీళ్ళు అయిపోయినాయిరా, నీళ్ళు నీళ్ళు లేవు, చాలా అయిపోయినాయి.
రాలేవా
ఒరే ఓయమ్మ ఓడా, ఒరే ఓడి చూడరాడు, ఏ మొత్తం గిరిగాను కూడా కదా తరువురా ఇట్లా, లేకపోతే మళ్ళీ ఆడ
సాగు పీసులు
మదనా ఇదో నీళ్లు మనం తీసామనుకో అన్నీ వచ్చేస్తాయి, నీళ్ళతో కూడా
రావు, వాడు ఆగిపోతాయి,
రావు
వచ్చేస్తాయినా?
రావు నీళ్ళతో కూడా రావు.
రావు
ఫ్రెండ్స్ అటు చూడండి మొత్తం చేపలే లోపల. ఇగోండి ఇంకా బాగా చూపిస్తా,
ముదా ముదవు గెడగానుండి
ఇగో ఇగోండి. గడగానా ఒకరంతా ఇగురా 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 వస్తున్నాయి రా, వస్తున్నాయి, దా దా దా. ఫ్రెండ్స్ తేలు my friends, గుర్తుంది ఇది మీకా? అయ్యమ్మా ఒరే దాన్ని ఎందుకు కొడుతున్నావా?
ఎవర్రా
ఫ్రెండ్స్ దాని పేరు తేలుమాయి, అది కుట్టిందనుకో తేలు కుట్టినంత నొప్పి ఉంటుంది.
అదే నా ఇందాక గుర్తున్నట్టుంది నన్ను ఇందాక దగ్గరికి వచ్చింది.
కుడితే నీకు అంత ఈజీగా ఉండవు నువ్వు కుట్టుంటే,
ఏం చేయాలంటే దాన్ని ఇంకొక మా అమ్మమ్మ చెప్పింది, దాన్ని ఏం చేయాలి, చేప రుద్దేయాలి దాన్ని పుట్టిన దగ్గర.
అంత ఈజీగా ఉండవయ్యా నువ్వు కుట్టుంటే.
లేదు లేదు చేప రుద్దేసి చాలు,
పుట్టుంటే ఏడ్ చేస్తుంటే సేపుగా.
అవునా?
ఐదు కేజీలు తెచ్చింది సాకి.
నాయనా
క్యాట్ ఫిష్, క్యాట్ ఫిష్ ఇది మనం తినము, ఇది బయట పారేయాల్సిందే.
బయట
దీన్ని అయితే బయట పారీరా, అది ఏం కొట్టదు పట్టుకోరా,
కొడుతుందట కొడుతుందా?
తాకతో కొడుతుంది అంతే.
ఏహే పట్టుకోరా, అది ఏం కదా. నేను బట్టలేడు రీడా వెనక తరిమేస్తాను. నేను అనుకున్నా, నేను అనుకున్నదే జరిగింది, నేను ఏమని అనుకున్నానో అట్టే జరిగింది.
మనయ్య పెద్దయ్య
కొరవేని పట్టుకృష్ణ ఏదా కొరవేని పిల్ల దాంట్లో
ఇగో
లాడి పిల్ల.
ఏయ్
ఇంకోటి ఇదే అందరూ, ఇది కూడా కొరవేనా?
అది పర్వాలేదు.
అందరూ కొరవేలు మయంగా ఉంది ఈరోజు అంతమందా ఎరమయ్యా?
పట్టేది ఎవరా?
ఎవరా ఉమ్మా సరికా ఏసి ఏసి దాంట్లో ఏసి కొరవేలు మయం ఫ్రెండ్స్ ఈరోజా.
పుష్ప.
ఇగో అదిగోరా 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 అదిగో ఊరమ్మా ఓయమ్మా ఒరే ఇది వేస్ట్, ఇది అవతల బారి, దాన్ని ఎలమను దాన్ని ఎలమను, దాని దానికి మనకు సంబంధం లేదు అసలు.
సాయి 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 నువ్వు వెళ్ళమ్మా, నువ్వు రేపు బతుకుపో.
అటు బారి
ఆ చెప్పు అట్టా పడిపోతాయి.
ఇగోరా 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 కొరవేనా, అది ఎగురు దూకేస్తుంది మయ్యా.
ఏడబడ్డా పట్టేది ఎవరా?
వా ఒరే కొరవేల మయూరా,
పుష్ప.
అన్నా వస్తానా?
ఒరే ఒరే
ఏడబడ్డా నీళ్ళు
ఈ రోజు మాత్రం కొరవేళ్ళు మయం చేశారు మా వాళ్ళు. ఎక్కువ రాగా
పట్టింది ఎవరా? పుష్ప. సాయి పీసా అది
నీళ్ళతో కూడా చేపలు వచ్చేస్తా ఉన్నాయి.
నీళ్ళా?
ఆ చెప్పు అడ్డా ఉంది.
నీళ్ళు ఉట్టిపోతున్నాయి అవును కదయ్యా.
ఇదిగోరే విజయ్, ఇగో వీళ్ళందరూ భయపడుతున్నా, ఇగో ఇట్టు పట్టాలి దీన్ని. ఈ ముళ్ళుల్లో గుచ్చుకున్నదంటే మీరు గంట సేపు ఏడుస్తావు.
ఏయ్
వా
చిన్న నొప్పి పడు, తేలు కుడితే ఎంత ఎంత నొప్పి
అన్నా
ఏయ్
పుడుతుందో అంతే నొప్పి పుడుతుంది ఈ చేప. Cat cat fish
ఒరే
ఎట్టేసాడు ఏ ఎట్టేసాడు చూడు పుట్టాడు.
cat fish లాగా ఉంటుంది కానీ ఇది, కానీ తేలుమాయి ఇవి కూడా అంతరించిపోయినాయి.
అవును
చూడండి ఇటు శ్రీ, ఒరే ఒరే అవన్నీ వెళ్తాయి వెనక్కి వెళ్తాయిరా.
లే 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 అవి తాటిపిస్తులే పని.
ఇదిగో గిరిగని, ఒరే
ఏయ్ కొరవైనది
ఇదిగోండి ఈ తాటి కొరకలు, ఈ కొంతమంది తింటారు తినరు.
దీంట్లోనే ఉంది. ఏ
ఇదిగో దీంట్లో ఉన్నాయి మొత్తం మనం పట్టినట్టు. ఇప్పుడు
కథ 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 అంటుందా లేకపోతే తిన్నా
ఆ నుంచి నీళ్ళు ఇదిగో ఇలా కొట్టేసి ఇక్కడ పట్టాం మనం. ఇగో ఇదిగోండి కొరమీనులు చేపలు అన్ని కింద పోసి చూపిస్తా మళ్ళీ. రే దేంట్లో ఏమున్నాయిరా? దీన్ని ఎత్తండా,
దీంట్లో ఇంకా తీరా Pakkilu
ఇప్పుడు తీలే ఇంకా లోపల
తీయండా, పైకి లేపండా, బయటికి లాగండి దాన్ని.
Pakkilu ఉంటాయి. జల్లలు
అట్ట బాబా
ఏం లేవు, పట్టుకోవాల్సిందే.
దీంట్లో చేపలు ఉంటాయిరా.
ఉంటాయి చేపలు, పట్టుకో.
ఆడ బాండి గట్టికాడికి వెళ్ళండి, గట్టికెళ్ళండి, గట్టికెళ్ళండి.
గిరిగెలు ఉన్నాయి. పట్టేరు
ఏందిరా రే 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 అది బాతుందిరా, మెస్స బాతుందిరా.
మనకు ఉండేది
ఏరా చూపిండా, కింద పోసిండ్రా ఏరుకోవాల్సింది.
మట్టి ఉన్నాయి. మట్టి అదేంటి మట్టి గిరిగలు నాలుగు మూడు ఉన్నాయి.
ఇగోరా గిరిగానే
మట్టి కింద పోసింది.
కొరవేనరా, ఇది గిరిగాను కదా.
ఇగో ఎన్ని ఉన్నాయి అనుకున్నావా? ఇగో
ఒరే చాలా ఉన్నాయరా.
కింద పోసిండి, కింద పోసిండి.
ఏరిది ఏరేసుకో
అదిగోరా అదిగోరా ఆ కొరవేని ఎత్తుకో, కొరవేని చూపించు, ఇటు చూపించు.
ఏంది చాక్ పీసులు కొన్నాయి.
చాయ్ పీసులు బారింది.
సూపరు. దాంట్లో వేసి అవి క్యాట్ ఫిష్లు రా.
ఏది
ఏరండి మిరపకాయల్లో తలకాయలు ఏరినట్టు ఏరండి అభియా.
Pakkilu కూడా
ఇంకా
ఉన్నాయి
ఇదేంది ఇది?
ఇదిగోండి ఇక్కడైతే మొత్తం ఏరి పక్కిలన్నీ దీంట్లో వేసుకుంటాను. ఇదిగోండి ఇవి మొత్తం మనం పట్టిన చేపలు. మళ్ళీ చూపిస్తాం మీకు ఫైనల్గా కొరమేలు ఎన్ని పట్టామన్నది.
లేదా ఏమో తల్లి
ఆంధ్రదా? ఒరే రొయ్యి తినేస్తుంది రొయ్యి పాపం.
ఆకలికి
దాని తలకాయ చూడు ఎట్టుందో, కొరవేన తలకాయ.
ఓ పుట్టాపుడు తూము అయిపోయినాడు.
దీని ఆకలికి రొయ్యి తిన్నది, మన ఆకలికి దీన్ని తినేస్తా.
ఏమతా
ఆ కొరవేల వరకు ఆ గమదబరలేరా చూపిద్దాం ఎన్ని పడ్డాయి.
చచ్చిపోతాయి.
ఒకటే సావులే గిరిగెళ్ళు కొరవేళ్ళు వరకు దాంట్లో. బా చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. అబ్బా అరే బాగానే బండాయి కదరే, ఇందాక అన్ని కనబడలా.
దాంట్లో అన్ని పడ్డది.
ఫైనల్గా మనం పట్టిన చేపలు ఇవి వచ్చి Pakkilu, చిన్న చిన్న చేపలు. ఇదిగోండి కొరవేళ్ళు, కొరవేళ్ళు అనలేము వీటిని, లాడి పిల్లలు అనొచ్చు.
కేజీ ఉంటాయా?
కేజీ ఏమో ఒకటిన్నర కేజీ దాకా ఉన్నాయి. దీంట్లో గిరిగెలు కొండే, కొరమేళ్ళు కాదు.
ఓకే,
ఈ ఉదయాన్నే అనుకున్నా వీటి గురించి, చాలా రోజులైంది అసలు దొరకట్లేదని, ఏడైతే దొరికినాయి. కొరవేని ఇదైతే చచ్చిపోయింది, ఇది ఒక్కటి. కొరవన్నీ బతికే ఉన్నాయి.
అదే ఫస్ట్ పడింది కూడా
ఇదిగోండి ఎట్నే చూడండి ఫ్రెష్గా ఉన్నాయి. ఇవి ఏడు పట్టినట్టు పెద్ద దాంట్లో పడదాం అనుకున్నాం కానీ దాంట్లో మన వల్ల కాల, లక్కుగా తూము దొరికింది.
నిగనిగా మెరుస్తున్నాయి
ఆడొచ్చి కట్టేసేసి మన వాళ్ళు అయితే నీళ్ళు చల్లేసినారు.
మా సారు సెట్ అయినాడు.
మా వాడు భలే పట్టాడు ఈరోజు చేత్తోనే. చూడండి ఈ కొరమేళ్ళు అయితే జిగడ జిగడగా ఉంటాయి, అసలు జారిపోతూ ఉంటాయి పట్టుకున్నా కూడా. ఫ్రెండ్స్ ఈ రోజు మాత్రం చేపలు నీళ్లు చల్లి పట్టాము. ఫస్ట్ దాంతరతోనే పట్టాం, నీళ్ళు చల్లి పట్టాము. ఆడ అసలు మాకు ప్లానే లేదు. ఆడ చూస్తే ఇదిగో ఈడు ఈడు ఫస్ట్ దాంట్లో చేపలు ఉన్నాయని చెప్పాడు.
మొత్తం. ఈరోజు ఈరోజు క్రెడిట్ అంట ఈడికే.
ఈడు చెప్పాడు. తర్వాత మా వాడు వచ్చేసి నీళ్ళు చల్లాడు అనమాట, మోపడు వాళ్ళ డాడీ అదనమాట. ఈడు ఫోన్ చేసింది, thanks రా ఈరోజు మాకు అవి పట్టించిన దానికి.
Thanks. అదే
ఏరా ఎట్ట అనిపించిందా?
హ్యాపీ,
సూపర్.
సూపరా?
సంతోషం.
ఓకే ఫ్రెండ్స్ ఈ వీడియోకి తింటే మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి.
లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ వస్తాం మన ఛానల్ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
నెక్స్ట్ వీడియో కలిసిపోదాం. Bye bye.
Bye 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 రే పుట్టడా.
Bye bye.